చూసారు కదా, మనం కందులతో గుగ్గిళ్ళు చేసుకున్నాము. అలాగే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి వీటిని గూడాలు అంటారండి. ఈ మనకు ఆంధ్రాలో అయితే గుగ్గిళ్ళు అంటారు. గుగ్గిళ్ళు అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చండి. పెసలతో, మినుములతో, అలాగే పల్లీలతో, శనగలతో, దేంతో అయినా చేసుకోవచ్చు. మనం అయితే ఇప్పుడు కందులతో చేసాము. అలాగే పైన కొత్తిమీర వేస్తాము. ఇదిగోండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను పైన. ఇవి చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. చూసారు కదా, కందులతో గుగ్గిళ్ళండి. ఇది దీనికి ఏమేమి కావాలి, ఎలా తయారు చేయాలనేది మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చెప్తాను, రండి. హలో అండి, హాయ్ అందరికీ. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవి కందులండి. వీటిని రాత్రిపూట నానపెట్టేసుకున్నాం. వీటితో మనం గుగ్గిళ్ళు చేయబోతున్నాము. ఈ రాత్రంతా నాన్ని కదా, ఇప్పుడు ఇది కుక్కర్లో వేసేసుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. అలాగే ఇదిగోండి నీళ్ళు ఇవి సరిపోతాయి. కాస్త ఉప్పు వేసేసుకుందాం, ఇందులోనే ఉడికేటప్పుడే వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ కందులకు సరిపడా ఉప్పు వేసేసాను. ఇంకా వీటిని మనం మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత ఏమేం చేయాలో చెప్తానండి. కదా, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత ఇదిగో తీసానండి. ఇదిగోండి ఈ విధంగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇది చిల్లుల గిన్నెలోకి వడగట్టుకోవాలండి. ఇవి వడగట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఎలా చేయాలో చూపిస్తాను. మనం స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నామండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కాస్త వేడవనిద్దాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర అండి. ఇదిగోండి చూడండి, ఆవాలు జీలకర్ర రెండు కలిపి వేసేస్తున్నాను.
అలాగే చిన్న స్పూన్తో ఒక అర స్పూను పసుపు వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2 ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, మనకి కావాల్సినంత కరివేపాకు, అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అండి. ఇదిగోండి ఈ విధంగా. మీకు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇవి కాస్త వేయించుకుందాం. ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందామండి గుగ్గిళ్ళు. అలాగే ఇందాక మనం ఉడకపెట్టేటప్పుడు వేసాం కదా ఉప్పు, ఇది కాస్త తక్కువైంది. ఇప్పుడు అందులోనూ మనం మిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి కాస్త ఉప్పు పైనుంచి ఇలా వేసుకుందాం. అలాగే కలర్ కోసం అండి కారం ఇదిగోండి ఒక అర స్పూన్ కంటే కూడా తక్కువే ఉంది. కొంచెం కలర్ రావటం కోసం ఇది వేస్తున్నాను. ఇది వేయించుకోవాలి. ఇంకా మనం ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి.
మీకు ఇష్టమైతే కనుక ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు కూడా వేస్తే ఆయిల్లో వేగి అవి కూడా బాగుంటాయి. ఇంక ఇది సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇంక ఇది మనకి రెడీ అయిపోయిందండి గుగ్గిళ్ళు. ఇదిగోండి, కాస్త ధనియాల పౌడరు పైనుంచి వేస్తున్నాను. ధనియాల పౌడరు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే కాస్త వేస్తున్నాను. చూసారు కదా, పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయాయి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.